Hi, what is your name అక్క?
Hi అన్న, My name is Mahalakshmi.
Mahalakshmi, మహాలక్ష్మిలా ఉన్నావు.
Thanks అన్న.
Welcome అమ్మా. ఎలా అనిపించింది పెద్ది లుక్?
అంటే లుక్ అయితే చాలా బాగుంది. అంటే సినిమా చాలా ఇంట్రెస్టింగ్ ఉందని అనిపిస్తుంది నాకు.
ఓకే, గ్లిమ్స్ వస్తున్నాయి శ్రీరామనామంకి, ఎలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మీకు?
అంటే బాగుంటుంది, అందరు చూసే సినిమా అనుకుంటున్నాను నేనైతే.
ఎలాంటి రికార్డులు షేక్ చేస్తారు ఈసారి చరణ్ అన్న?
మంచి రికార్డ్స్ షేక్ చేశారని అనుకుంటున్నాను నేనైతే అన్న.
ఓకే, ఆ లుక్లో చూస్తే ఎలా అనిపించింది మీకు? ఎలా ఎలా ఉన్నారు ఆయన?
అంటే సినిమా అనేది చాలా బాగుంది, ఇంకా చాలామంది చూసారని నేనైతే అనుకుంటున్నాను.
ఇంతవరకు మనము మాస్ లుక్లో చూడలేదు రంగస్థలము మినహాయించి. ఈసారి మాస్ బ్లాక్ బస్టర్ కొడతారనుకోవచ్చా?
కన్ఫామ్గా మాస్ బ్లాక్ బస్టర్ కొడతారు, కన్ఫామ్గా అందరు చూడండి.
రామ్ చరణ్లో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
తన స్టైల్, డ్యాన్స్, ఇంకా సినిమాల్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాడు కాబట్టి తన స్టైల్ అంటే నాకు చాలా ఇష్టం.
ఆ లుక్ నచ్చిందా మీకు?
బాగా నచ్చింది.
కొంతమంది లుక్ని ట్రోల్ చేస్తున్నారు కదా, ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
వాళ్ళకి ఏం తెలుసు అన్న ఆ లుక్ గురించి. ఆ లుక్ చూసే ఇంకా సినిమా అందరూ రావట్లేదన్న, అందరికీ నచ్చేస్తుంది.
అందరూ నచ్చేస్తుంది. ఓకే, సో చరణ్ అన్న ఈ వీడియో చూస్తుంటే ఏం చెప్తావు అన్నకు?
I'm big fan of you అన్న.
ఏ సినిమా నుంచి ఫ్యాన్ అంటే ఏం చెప్తావు?
రంగస్థలం నుంచి.
రంగస్థలం నుంచి. ఓకే, సేమ్ రంగస్థలంకు మించిన లుక్ ఇది, అందులో బుచ్చిబాబు డైరెక్టర్. ఎలా అనిపిస్తుంది అమ్మా ఈ మాస్ వైపు?
అంటే చాలా బాగా అనిపిస్తుంది, కొత్త కొత్త డిఫరెంట్గా స్టై స్టైల్లో రావడం, అదే నాకు చాలా హ్యాపీగా ఉంది డిఫరెంట్ స్టైల్లో రావడం.
ఓకే, అంటే పెద్ద సినిమాతో అందరిని తొక్కుకుంటూ పోతారు అనుకోవచ్చా పాన్ ఇండియా లెవెల్లో చరణ్ అన్న?
అంటే తొక్కుకుంటూ పోతారు కన్ఫామ్గా, ఎందుకంటే డిఫరెంట్ స్టైల్లో పిక్ అనేది రిలీజ్ అయింది కాబట్టి.
Thank you.